మమ్మల్ని అక్క చెల్లి అని మమ్మల్ని ప్రేమగా పిలుస్తాడు. ఆ అన్నయ్యకి మేము ఈరోజు rakhi కట్టడానికి వెళ్తున్నాము.
rakhi పండగ అంటే rakhi కట్టి వెళ్ళడమే కాదు, ఏదో ఒక విధంగా సాయం చేయాలి అనేది మా యొక్క ఫీలింగ్. అది మేమైతే అది ఎందుకంటే మమ్మల్ని కుటుంబాలు ఎవరు ఆదరించకపోయినా ఇలా ఉన్నా కూడా ఆ తమ్ముడు మమ్మల్ని ఆదరించి మీరు మా ఇంటికి రావాలక్క, మాకు ప్రతి సంవత్సరం నాకు rakhi కట్టాలక్క అని చెప్పేసి తను అడగడం నిజంగా మాకు మా మనసుని ఎందుకో కదిలించింది.
ఈ అక్కలు నాకు దేవునిచ్చిన అక్కలు. ఎప్పుడు ఏ కష్టం ఉన్నదన్నా నాకు ముందొచ్చి సాయం చేస్తుళ్ళు. అక్కలు దొరకడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ప్రతి సంవత్సరం నాకు rakhi పండుగ కట్టడానికి ఫస్ట్ అక్క వాళ్ళే వస్తారు. చాలా చాలా సంతోషంగా ఉంది.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మేమైతే మా కమ్యూనిటీలో చాలామందికి ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ ఉండదు. మా బ్రదర్స్ మమ్మల్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళే చాలామంది ఉన్నారు. సో అలాగని మేము ఈ రక్షాబంధన్ని జరుపుకోకుండా ఉండట్లేదు. మమ్మల్ని అక్క అని పిలిచి ఆప్యాయతగా పలకరించే ప్రతి ఒక్క అన్నదమ్ములు అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అదే సందర్భంగా ఈ సందర్భంగానే మేము ఒకరిని మమ్మల్ని అక్క చెల్లి అని మమ్మల్ని ప్రేమగా పిలుస్తాడు. ఆ అన్నయ్యకి మేము ఈరోజు rakhi కట్టడానికి వెళ్తున్నాము.
సో ఈరోజు ఆ తమ్ముడికి నిజంగా మేము అంటే మాకు దేవుడిచ్చిన తమ్ముడే అనొచ్చు మా అందరికీ కూడా. మాకు ఆయన మరీ కాల్ చేసి అక్క మీరు నాకు rakhi కట్టరా రండి, తప్పకుండా వచ్చి rakhi కట్టండి అని చెప్పేసి అని తను పిలవడం జరిగింది. సో ఈరోజు ఆ తమ్ముడికి మేము rakhi కట్టడానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక కూడా వీడియో అంతా కూడా చూడండి. పదండి.
ఆ తమ్ముడు మీకు అందరికీ ఆల్రెడీ ఇంతకుముందు పరిచయమే. మేము 2 ఇయర్స్ నుంచి ఆ అన్నయ్యకి మేము rakhi కడుతున్నాము. సో ఇవాళ కూడా మేము అతనికి rakhi అన్నయ్యకి rakhi కట్టడానికి వెళ్తున్నాము. పదండి. మొత్తానికి వచ్చేసాం అన్నయ్య దగ్గరికి. శంకర్ అన్నయ్య, తన పేరు శంకరు. అన్నయ్య చాలా రోజుల నుంచి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. మన అందరికీ ఆ విషయం తెలిసిందే. అప్పుడు ఒకసారి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు సహాయం కావాలని కోరినప్పటి నుంచి అన్నయ్య మాకు బంధువు అయిపోయాడు, మాకు ఒక అన్నయ్యలాగా అయిపోయాడు. అప్పటి నుంచి ఈ 3 ఇయర్స్ నుంచి మేము అన్నయ్యకి సపోర్ట్ చేసుకుంటూ rakhi కట్టుకుంటూనే వస్తున్నాము. ఈసారి కూడా rakhi కట్టడానికి వచ్చాము అన్నయ్యకి. ఇప్పుడు rakhi కడదాం అన్నయ్యకి.
ఓకేనా? rakhi పండగ రోజు మా శంకరన్నకి rakhi కట్టడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది.
తను మమ్మల్ని అంటే వీడియో చూసి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని కలవాలి చెల్లమ్మ అని చెప్పేసి అన్నప్పుడు నిజంగా మాకు తెలియదు తనకి ఇలాంటి సిచ్యువేషన్ అని చెప్పి. ఇంటికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది తనకు అంటే బోన్ క్యాన్సర్ వల్ల మంచానికే పరిమితం అయ్యాడు అని చెప్పేసి అని మాకు ఆ రోజు చూస్తే మాకు అర్థమైంది ఆ రోజు. కానీ తర్వాత మేము హెల్ప్ చేస్తూనే ఉన్నాము, అంటే మాకు తోచినంత మేము సాయం చేస్తూనే ఉన్నాము. rakhi పండగ అంటే rakhi కట్టి వెళ్ళడమే కాదు, ఏదో ఒక విధంగా సాయం చేయాలి అనేది మా యొక్క ఫీలింగ్. అది మేమైతే అది ఎందుకంటే మమ్మల్ని కుటుంబాలు ఎవరు ఆదరించకపోయినా ఇలా ఉన్నా కూడా ఆ తమ్ముడు మమ్మల్ని ఆదరించి మీరు మా ఇంటికి రావాలక్క, మాకు ప్రతి సంవత్సరం నాకు rakhi కట్టాలక్క అని చెప్పేసి తను అడగడం నిజంగా మాకు మా మనసుని ఎందుకో కదిలించింది. సో ఆ తమ్ముడి కోసం మేము ఈరోజు rakhi కట్టడానికి మళ్ళీ వచ్చాము. సో rakhi కట్టే వేడుకంతా కూడా చూడండి ఒక్కసారి.
ఈ అక్కలు నాకు దేవునిచ్చిన అక్కలు. ఎప్పుడు ఏ కష్టం ఉన్నదన్నా నాకు ముందొచ్చి సాయం చేస్తుళ్ళు. అక్కలు దొరకడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ప్రతి సంవత్సరం నాకు rakhi పండుగ కట్టడానికి ఫస్ట్ అక్క వాళ్ళే వస్తారు. చాలా చాలా సంతోషంగా ఉంది.
Thank you నాన్న, thank you so much.
Thank you అక్క.
మాకు చేతనంత సాయం మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాం, మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటూనే ఉంటాం మేము.
Thank you.
చాలా సాయం చేశారు అక్క వాళ్ళు, చాలా చాలా చేశారు నాకు. ఇప్పటికి చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు.
Thank you, thank you. నువ్వు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. నీ యొక్క అంటే నీ యొక్క ఇట్లాంటి సిచ్యువేషన్ చూసినప్పుడు మా మనసు కదిలించింది. సో కాబట్టి మా వంతుగా మేము సాయం ఎప్పుడు చేస్తూనే ఉంటాం మేము. సో rakhi పండుగ సందర్భంగా మేమైతే మా శంకరన్నకి rakhi అయితే కట్టడం జరిగింది.
సో మాకు తోచినంత సాయంగా మేమంతా కలిసి, అంటే మా it's me Sneha channel తరపున, మా వాళ్ళ తరపున మేమంతా కలిసి మేము చేసిన చిన్న సపోర్ట్ ఇది. ఇదిగోండి అన్నయ్య.
ఓకే అక్క, మీకు చాలా సంతోషం అక్క.
ఇది అంటే ఆయనకు నిజంగా హెల్త్ అసలే బాగుండదు. ప్రతి నెల కొన్ని వేలతో ఖర్చు కూడుకున్న పాపం ఇబ్బంది తన ట్రీట్మెంట్ అనేది.
అవును.
సో తను కాబట్టి ఎవరైనా సాయం చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే కూడా నేను తన కాంటాక్ట్ నెంబరు నేను ఇస్తాను మీకు. సో తనకి హెల్ప్ చేయండి ఎవరైనా హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు. సాయం అనేది చాలా పెద్దది, అది మీ అందరికీ తెలుసు. మేము అనేది మాత్రం మీకు తెలుసు మేము ఎందుకు అడుగుతున్నాం అనేది. అంటే మేము ఇంతలా ఉండి మేము సపోర్ట్ చేస్తున్నాం, మీరు కూడా వచ్చి సపోర్ట్ చేస్తారనే ఆలోచనతో నేను ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మనం అర్థం చేసుకొని తనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా సపోర్ట్ చేస్తామని తప్పకుండా తనకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you so much.
Thank you అక్క.
Thank you.